జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మిత్రులరా, యావత్తు హిందూ సమాజం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఎక్కడ చూసినప్పటికైనా సరే ఒక సినిమాకి వెళ్ళండి, లేదా క్రికెట్ మ్యాచ్ చూడటానికి కానివ్వండి, అలాగే గుళ్ళకి వెళ్ళనివ్వండి, అలాగే నదీ స్నానాలకు పోనివ్వండి, ఎక్కడికి వెళ్ళినప్పటికైనా సరే విపరీతమైనటువంటి తొక్కిసలాట. దీని అంతటికీ కారణం ఏంటంటే క్రమశిక్షణ లోపం మనలో చాలా ఎక్కువ ఉందనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఈ క్రమశిక్షణ లోపం వల్ల ఎంతమంది చచ్చిపోతున్నారనేది, ఉగ్రవాదుల వల్ల ఎంతమంది చచ్చిపోయాము, ఉగ్రవాదుల యొక్క దాడుల వల్ల మన సైన్యం ఎంతమంది చచ్చిపోయారు అనే దాని గురించి ఈ రోజున కొన్ని లెక్కలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో ఈ స్వతంత్ర డెబ్బై ఏళ్ళలో జరిగినటువంటి ఉగ్రవాద దాడుల్లో యాభై ఎనిమిది వేల పదమూడు మంది చచ్చిపోయారు. ఎవరంటే పౌరులు, భారతీయ పౌరులు యాభై ఎనిమిది వేల పదమూడు మంది ఉగ్రవాదుల యొక్క దాడుల్లో చచ్చిపోయారు. అలాగే దీనికి సంబంధించి మనకి అహోరాత్రులు కష్టపడి మనకు రక్షణగా మన సరిహద్దుల్ని కాపాడుతున్నటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళు ఇరవై నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మంది చచ్చిపోయారు ఉగ్రవాదుల దాడుల్లో. ఈ డెబ్బై ఏళ్ళలో ఇంతమంది సైన్యాన్ని మనం కోల్పోయాం. ఇది గమనించుకోవాలి. అంటే ఇకపోతే హిందువులు క్రమశిక్షణ లోపం వల్ల పదహారు లక్షల మంది చచ్చిపోయారంట. ఒకరిద్దరు కాదు, పదహారు లక్షల మంది తొక్కిసలాట్లో చచ్చిపోయారు. ఆడెవడో ఉత్తరప్రదేశ్లో ఎవడో స్వామీజీ వచ్చాడు, ఆడి పాదధూళి తాగితే మనకి మోక్షం వస్తుంది అని చెప్పి అక్కడ వందలాది మంది చచ్చిపోయారు. ఆ విషయం మనకు తెలుసు. అలాగే చూసినట్లయితే కుంభమేళానికి వెళ్ళినప్పుడు ఒక అద్భుతంగా ఏర్పాట్లు జరిగినప్పటికీ అక్కడ ఎంతో ఎక్కడక్కడ చాలా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి అందరూ కూడా ఎంతో పగడబందీ ఏర్పాట్లు చేసి ఎప్పటికప్పుడు మన యొక్క కదలికల్ని గమనిస్తూ మనకి సరైనటువంటి మార్గంలో అక్కడ కార్యక్రమాలు జరిగేలాగా వాళ్ళు ఎన్నో చర్యలు తీసుకున్నారు. అక్కడికి వెళ్ళి కూడా మనం తొక్కుని చచ్చిపోయాం. అక్కడికి వెళ్ళి తొక్కుకుని ఒక ముప్పై మందో ఎంతమందో అక్కడ చచ్చిపోవటం జరిగింది.
ఎందుకు చచ్చిపోయారు? సరిగ్గా అదే టైంలో ఆ మౌని అమాస, అదే టైంలో అమావాస ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. కానీ వెళ్ళిన వాళ్ళు అమావాస ప్రారంభంలోనే స్నానం చేసి మోక్షాన్ని పొందాలని, మోక్షం పొందరు. మీ వల్ల పాపాలు జరుగుతాయి అక్కడ, మీకు పుణ్యాలు రావు, ఏమీ రావు. ఎందుచేతంటే మీ వల్ల అనేక మందిని చంపేశారు అక్కడ. ఎందుచేత ఈ తొక్కుళ్ళట. ఆ రకంగా అక్కడ జరగనివ్వండి. ఇకపోతే ఆడెవడో ఏదో సినిమా అల్లు అర్జున్ అనేటువంటి వాడు తీసినటువంటి యాక్టర్ తీసినటువంటి సినిమా, ఆ సినిమా పుష్ప సినిమా ఏదో అక్కడికి వెళ్ళిపోయి తొక్కేస్తూ తొక్కిసలాట్లో ఆవిడ చచ్చిపోయింది, తల్లి చచ్చిపోయింది, పిల్లవాడేమో సావు బతుకుల్లో ఉన్నాడు. ఎందుకు చేతని చెప్పేసి తొక్కులాట చేసుకోవాలి? ఇప్పుడు సినిమా యాక్టర్ అనేవాడు వస్తే వెళ్ళిపోయి గుద్దేసుకుని వెళ్ళిపోతారు, ఆడికి సెకండ్లు ఇస్తారు, అవసరమా నీకు? అసలు నువ్వేంటి, నీ బతికేంటి, నువ్వు ఎలా ఉండాలి, నీకేమన్నా జరిగితే నీకు వచ్చేటువంటి నీ నీ నీకు ఏదైనా జరిగితే, జరగరాని జరిగితే ఏంటి, ఎంత నష్టం? నిన్ను పెంచినటువంటి తల్లిదండ్రులు, నీ మీద ఆధారపడినటువంటి కుటుంబం ఉంటుంది, ఇవన్నీ కూడా నా వీళ్ళందరికీ నష్టం నువ్వు చచ్చిపోవడం. ఇదేది ఆలోచించడు. సినిమా అదే రోజు ఎందుకు చూడాలి? బాలకృష్ణ ఫ్యాన్ అంటాడు, ప్రభాస్ ఫ్యాన్ అంటాడు, ఎవడో చిరంజీవి ఫ్యాన్ అంటారు, లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటారు. మమ్మల్ని తొక్కుమన్నారు వెళ్ళి. వాళ్ళు సినిమాలు తీసుకుంటున్నారు, వాళ్ళ వ్యాపారం అది, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ సినిమా బాగుంటుంది లేకపోతే అదే రోజు చూడాలని ఏమీ లేదు కదా. అదే సోకెళ్ళిపోయి కొట్టేసుకోవాలా, తిట్టేసుకోవాలి, మమ్మల్ని తొక్కేసుకోవాలి. మీ ఎదురు ఎవడున్నాడో వెనకాల ఎవడున్నాడో చూడక్కర్లేదు, తొక్కే చంపేస్తారు. ఎందుకు ఈ దరిద్రాలు, ఈ ఆలోచనలు ఏంటి? ఏ సినిమా చూడరాదా? ఒక నెల ఉండొచ్చు, రెండు నెలలు ఉండొచ్చు, ఆ సినిమా వచ్చిన రోజు నేను చూడాలనేది ఏమీ లేదు కదా. ఆ ఆ సినిమా యాక్టర్ల గురించి మళ్ళీ మామూలుగా ఫ్యాన్లు అని చెప్పి చెప్పుకుని కొట్టుకుని చావటం, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఇటువంటి అన్నిటికీ కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటిది చా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది, క్రమశిక్షణ ఉండాలి. ఇందులో చూసినట్లయితే కనుక ఇతరులు ఎవరు కూడా ఈ రకంగా తొక్కుకుని చచ్చిపోరు, మనమే చచ్చిపోతున్నాం, ఈ సంగతి మర్చిపోకండి. అలాగే ఇప్పుడు తిరుపతిలో చూసుకున్నట్లయితే కనుక ఏవో దర్శనం టిక్కెట్లు అని చెప్పేసి వెళ్ళిపోయి ఆ అక్కడ తొక్కుకుని చచ్చిపోవడం.
అలాగే చూసినట్లయితే ఇటీవల కర్ణాటకలో జరిగినటువంటి ఇది బెంగళూరులో చెన్నయ్య చిన్మయ స్టేడియంలో మరి లోపలికి వెళ్ళి ఆ స్టేడియంలో మందు తాగి పక్కన ఉన్నటువంటి ఆడవాళ్ళు వాళ్ళ బట్టలు బట్టలు చిరిగిపోయేలాగా వాళ్ళు రకరకాలుగా ఇక్కడ తొక్కేసి రకరకాలుగా ఇది చేసి అక్కడ చచ్చిపోయారు. ఈ చచ్చిపోయినటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ చూస్తూ ఉంటే ఒకటి జరిగిన తర్వాత రెండో దానికి జాగ్రత్త పడాలనే ఆలోచన రాకపోవటం మూర్ఖత్వం అంటారా, ఏమంటారు దీన్ని? అలాగే నదీ స్నానాలకు వెళ్తారు, నదీ స్నానాలకు వెళ్ళి అక్కడ చచ్చిపోతారు. ఏంటి దౌర్భాగ్యం? అలాగే సెల్ఫీలు తీసుకుని చచ్చిపోవటం, ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల నుంచి ఆలోచనలు మారాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి. రోడ్డు మీద వెళ్తున్నామంటే సైలెన్సర్లు పీకి వెళ్తారు కొంతమంది. రోడ్డు మీద వెళ్తామంటే మామూలుగా నలుగురు ఐదుగురు ఎక్కాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్తారు. ఎన్నట్ల వల్ల ఎదరవాళ్ళకి జరగబోయేటువంటి నష్టం మీకే కాదు. ఇవన్నీ కూడా ఈనాడు సమాజంలో ఖచ్చితంగా క్రమశిక్షణ లోపించింది. దీనికి అధికారులు ఏం చేస్తారు? పాలించేవాడు ఏం చేస్తాడు? పక్కన ఉన్నవాడు ఎవడో ఇలా చచ్చిపోయేటప్పటికి నాలాంటి వాడు ఎవడో వచ్చేసి అక్కడ రోడ్డు మీద ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, లేకపోతే ఆరు రాజీనామా చేయాలి, లేదా ఈ అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి? ఏ రకంగా రాజీనామా చేయాలి? నిన్ను ఒళ్ళు పలిచింది తొక్కుకుని చచ్చావు అక్కడ. దానికి ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? అక్కడ ఉన్న పోలీసు ఏం చేస్తారు? పోలీసులు అక్కడ నలుగురు ఐదుగురు పోలీసులు ఉంటారు, లేదా పది మంది ఉండొచ్చు. మీరు వేల మంది వెళ్తారు. పోలీసు కంట్రోల్, పోలీసు చెప్పింది అలా కాదు, మీరు ఇలాగ వెళ్ళండి, ఇక్కడ కూర్చోండి, లేకపోతే ఇలా ఉండండి అని పోలీసు చెప్పటానికి సూచనలు చేస్తారు. అది వెనకండా మీ ఇష్టం వచ్చినట్టు స్టేడియంలోకి వెళ్ళి మందు తాగటం ఏంటి? ఆ రోజున ప్రత్యేకంగా మందు వందల కోట్ల రూపాయలు మందు అమ్ముడైంది అనేది లెక్కలు చెబుతున్నాయి అక్కడ. ప్రత్యేకంగా నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలు బీర్లు అమ్ముడైనాయట. మరి ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మందు అమ్ముడైంది ఆ రోజునని చెప్పేసి గణాంకాలు చెబుతున్నాయి అక్కడ. నిన్నెవడు తాగమన్నాడు? ఎవడు తాగేసి తూలేసి నువ్వెవరిని నాశనం చేయడానికి నువ్వు అక్కడికి వెళ్ళావు? నువ్వు కాదు కదా, నువ్వు చావటం కాదు కదా, పక్కోడిని చంపేస్తావు కదా నువ్వు. అంత కాబట్టి ఏ టీవీ ముందర కూర్చొని చూడలేవా? అక్కడ బాల్ కొట్టేస్తే నువ్వు గంతులు వేయాలా? నువ్వు గంతులు వేసేసి నువ్వు ఏళ్ళు వేసేసి ఏంటల్లా నీ వల్ల ఉద్దరంపు? నీ వల్ల ఏంటి అక్కడ? నీ వల్ల జరిగింది నష్టము, గలీజు జరిగింది. మందుకాయలు పట్టుకుని లోపలికి వెళ్తారా స్టేడియంలోకి?
కాబట్టి ఇలాంటివన్నీ కూడా చూసినట్లయితే కనుక ఈ రోజుకి ఈనాటికి ఈ లెక్కలన్నీ ఏంటి, ఈ గవర్నమెంట్ లెక్కలు ఇవి. డెబ్బై ఆరులో క్రమశిక్షణ లోపించి పదహారు లక్షల మంది తొక్కుకుని చచ్చారు అంటే చచ్చారనే దాని గురించి గవర్నమెంట్ లెక్కలు ఇంకా సా ఇంకా మాది ఇంకా బోడు మంది చచ్చిపోయి ఉండొచ్చు, అది వేరే సంగతి. గవర్నమెంట్ యొక్క గణాంకాల ప్రకారంగా ఉగ్రవాదుల దాడుల్లో యాభై ఎనిమిది వేల మంది చచ్చిపోతే మనల్ని కాపాడటానికి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఇరవై నాలుగు వేల మంది సైనికులు. ఎంతమంది సైనికులు, ఎంతమంది పోలీసులు, ఎంతమంది ఎన్ని చెప్పినప్పటికైనా సరే భోజనాల కాడికి వెళ్తే ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్ జరిగితే అక్కడ తొక్కిసినట, ఎవడన్నా ఒక రాజకీయ నాయకుడు వస్తే అక్కడ తొక్కిసినట. ఎందుకు? నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. నాయకుడు వచ్చాడు, నువ్వు వినవలసిందే అన్నావు అంటే నీ యొక్క పరిధిలో నువ్వు నుంచునో కూర్చునో ఇని సరదాగా బయటికి రావాలి. పక్కన ఉన్న వాడికి ఇబ్బంది కలగకూడదు, నీకు ఇబ్బంది కలగకుండా చూసుకుని రావాలి. గుడికి వెళ్ళావు, నీకు ఇప్పుడు తిరుపతి ఎందుకు వెళ్తున్నారు, ఓ గెంటుకుంటారు, తోసుకుంటారు, ఓ మామూలు తిట్టుకుంటారు, ఇయ్యా మనం చేసే పనులు. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికైనా సరే ఒక క్రమశిక్షణ అనేది అలవర్చుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించాలి. ఖచ్చితంగా మన వల్ల ఎవరికి నష్టం రాకూడదు. ఖచ్చితంగా ప్రభుత్వ ప్రభుత్వ అధికారుల్ని గౌరవించాలి. గౌరవించి మనం ప్రయాణం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి దయచేసి ఒక క్రమశిక్షణకి అందరూ వస్తారని చెప్పి ఆశిస్తూ, మరి ఎవరి మీద నిందలేయటం వద్దు. ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి రాజీనామా చేయవలసిన అవసరం ఏమీ లేదు. మీరు చచ్చిపోవటానికైనా దానికి కారణం లేదు. మళ్ళీ మీకు డబ్బులు ఇవ్వటం, అది డబ్బులు ఇవ్వటం కార్యక్రమే చాలా తప్పు. రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు ప్రకటిస్తూ ఉంటారు. ఇది కూడా తప్పే నా దృష్టిలోని. ఎందుకు చచ్చావు? నీకు ఒలువలి చచ్చావు అక్కడ. అందు కాబట్టి ఇలాంటి పరిస్థితుల నుంచి ప్రభుత్వాన్ని నిందించడం, అధికారులు నిందించడం కాకుండా మనము క్రమశిక్షణగా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళ్తే ఏంటి? అసలు సినిమా యాక్టర్ అనేవాడు వస్తే ఆడెనకాల పరుగులు ఏంటి? అతడు మనకు పని ఏంటి? వాడు సినిమా తీసాడు, సినిమాలో చూస్తున్నావు కదా. అంతే తప్పించి ఫ్యాన్ ఏంటి? ఫ్యాన్ బొంగుని నువ్వు ఫ్యాన్గా ఎవరికి ఉండాలి? నిన్ను కన్నా తల్లిదండ్రులకి ఫ్యాన్గా మారాలి. నువ్వు నీ బాధ్యతలు గురి గురెరిగి నువ్వు పద్ధతిగా మెలుచుకోవాలి. నీ కుటుంబానికి ఫ్యాన్ కావాలి, నీ దేశానికి ఫ్యాన్ కావాలి.
ఈ సమాజానికి ఫ్యాన్ కావాలి. అంతే తప్పించి ఆ మొఖాన్ని పౌడర్ రాసుకుని వచ్చేసి ఆడేసే డ్యాన్సులు ఆడేసే అక్కడ నలుగురు కొట్టేసి నువ్వు కొడతావా, లేదా తను బయటకు వచ్చి కొడతాడా, ఆహో ఓహో అని చెప్పి ఏం లేయటం. అది స్టోరీ నాయన. సినిమాని సినిమాలాగా చూడు. సినిమాకి నీకు వెళ్ళి చూడాలనుకుంటే ఈవేళ సినిమాలకి వెళ్ళి చూడవలసిన అవసరం ఏం లేదు. ఇంట్లో టీవీలు ఉన్నాయి, టీవీలో సినిమాలు వచ్చేస్తున్నాయి, చూడొచ్చు. అది ఎప్పుడు కాదు ఇంకో నెల తర్వాత వస్తుంది, నష్టం ఏమీ లేదు. మన అందరూ చూడటం అనేది అన్నీ ఖచ్చితంగా వీడియోలో ఎక్కడికి వస్తాయి, మన ముందుకు వస్తాయి. అంత కాబట్టి ఎవ్వరు పాని కాదు, ఎవరికి పానులు కావద్దు. ఈ దేశానికి పానిగా ఉండి, నీ కుటుంబానికి పానిగా ఉండు, ఈ దేశ సంస్కృతికి పానిగా ఉండు, ఈ దేశ ధర్మానికి పానిగా ఉండు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను యూత్కి, ఈనాడు ఉన్నటువంటి సమాజానికి అందరికీ కూడా, ఈనాడు ఉన్నటువంటి యువత యువకులందరికీ కూడా నేను మరీ మరీ మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. దయచేసి ఆలోచించండి. మీరు ఆలోచించి ఒక్కసారి నేను చెప్పింది మంచిగా, నేను చెప్పింది కరెక్టా అవునా కాదా అనేది కామెంట్ రూపంలో మీరు తెలియజేయచ్చు. దయచేసి ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.